హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రోడు. ఈరోజు మనం అరటికి ఎస్ఓపి స్ప్రే చేస్తున్నాము. ఎందుకు స్ప్రే చేయాలా, ఎలా స్ప్రే చేయాలా నేను చెప్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా వినండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టే అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఎందుకు చేయాలో, ఎందుకు ఎలా కొట్టాలి, ఎంత మోతాదులో కొట్టాలి, ప్లస్ మనం ఎప్పుడెప్పుడు స్ప్రే చేయాలి, దానివల్ల ఉపయోగం ఏంటి. ఎస్ఓపి దీంట్లో వచ్చేసి fifty percent potassium, seventeen point five percent sulphate ఉంటుంది. సున్నా సున్నా యాభై ఎస్ఓపి. ఇప్పుడు ఇది వచ్చేసి ఎంత తీసుకోవాలని, ఎంత మోతాదు తీసుకోవాలంటే ఇది hundred grams, hundred twenty one twenty grams అనమాట, నూట ఇరవై గ్రాములు. ఇది వచ్చేసి పదహారు లీటర్ల ట్యాంక్ అనమాట. ఇది మనం పదహారు లీటర్ ట్యాంక్ వచ్చేసి వన్ ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను. మనం దీన్ని వాటర్ పోసేసి బాగా కలబెట్టుకున్నాం. మనం ఈ టైపులో ఉన్నప్పుడు కొట్టకూడదు, ఎందుకంటే ఇది ఇంకా పూర్తి కాలేదన్నమాట. చెట్టు గెల ఎండి కాలేదు. ఇది ఎటువంటి పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు కొట్టకూడదు అనమాట. ఇలా ఉండి కొడితే డ్యామేజ్ చేస్తుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు చెట్టు ఈ విధంగా మొగ్గున్నప్పుడు ఇది అయిపోతుంది, ఇంకా కనీసం ఇంకా రెండు మూడునే వస్తాయి ఇవి. ఇలా ఉన్నప్పుడు కొట్టకూడదు. ఇప్పుడు ఇది మొగ్గించి టెన్ డేస్ అన్నమాట, పది రోజులు అయింది మొగ్గించేసి కాయకు. ఇలా పది రోజులు అయిన మొక్కకు ఇలా బాగా తడిచేలాగా, అంటే మొగ్గించి పది రోజులు అయింది. ఇలాంటి చెట్టు కొట్టుకోవచ్చు. ఫస్ట్ స్ప్రే బాగా తడిచేలాగా, అంతా బాగా తడిచి తడిచేలాగా బాగా స్ప్రే చేసుకోవాలా.
కింద నుంచి పైకి బాగా తడిచేలాగా బాగా స్ప్రే చేసుకోవాలి. ఇది మొదటి స్ప్రే అనమాట, ఫస్ట్ స్ప్రే. మొగ్గించి పది రోజులకి కానీ మొగ్గంత ఎండింగ్ వచ్చిన తర్వాత కానీ, లేదంటే ఇప్పుడు ఇది వచ్చేసి మొగ్గు చూడండి, మొగ్గు ఎండింగ్ అయిపోయింది అనమాట. ఇంకొక వన్ టూ డేస్లో దీన్ని మొగ్గించేసేలా ఇటు చెట్టుకు కూడా శుద్ధంగా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ స్ప్రే ఇలాంటి మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చు. బాగా చేస్తాను చూడండి, నేను బాగా స్ప్రే చేస్తాను, బాగా తడిచేట్టుగా స్ప్రే చేసుకోవాలి. మధ్యలో ఇలాంటి తుక్కు ఉంటే తీసేసుకోవాలి, ఇలాంటి తుక్కు ఉండకూడదు అనమాట, ఇలాంటిది ఏమి ఉండకూడదు. తీసేసుకొని ఫస్ట్ స్ప్రే మొగ్గ ఇలా వచ్చిన తర్వాత కానీ లేదా మొగ్గించిన తర్వాత కానీ ఒక టెన్ డేస్ లోపల చేసుకోవాలి, అంటే పది రోజుల లోపల చేసుకోవాలి ఫస్ట్ స్ప్రే. రెండో స్ప్రే వచ్చేసి ఎప్పుడు చేయాలంటే, రెండో స్ప్రే వచ్చేసి ఇలా ఉన్నాయి, అంటే మనం మొగ్గించిన ట్వంటీ డేస్ కన్నా రెండో స్ప్రే అనమాట. ఇలా ఉన్నప్పుడు కొట్టుకోవాలి రెండో స్ప్రే, బాగా తడిచేట్టుగా రెండో స్ప్రే ఇలా చేసుకోవాలి. Second spray, second spray after twenty days. స్ప్రేకి స్ప్రేకి ten days gap ఇవ్వాలి. థర్డ్ స్ప్రే వచ్చేసి, మూడో స్ప్రే వచ్చేసి మొగ్గించిన తర్వాత ముప్పై రోజులకు అనమాట మూడో స్ప్రే. ఇలా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నామనుకో మనకి దీనివల్ల లాభం ఏంటంటే కాయ షైనింగ్ వస్తుంది, షేప్ వస్తుంది, ప్లస్ మనకు కాయ వెయిట్ కూడా వస్తుంది అన్నమాట, వెయిట్ వస్తుంది బాగా. ఇలా చేసుకోవడం వల్ల మనకు షైనింగ్, షేపు, షే అన్నీ వస్తాయి అన్నమాట. కాయ వెయిట్ కూడా వస్తుంది ఎస్ఓపి స్ప్రే చేయడం వల్ల. చూడండి మనం ఆఫ్టర్ ఫార్టీ డేస్ అనమాట, మూడు స్ప్రేల తర్వాత అనమాట ఎలా ఉంటుంది కాయ షైనింగ్ చూడండి ఎలా ఉందో. మూడు స్ప్రేలు అయిన తర్వాత కాయ లెంత్ కానీ కాయ షైనింగ్ కానీ వైట్ వస్తుంది బాగా, కాయ బాగుంటుంది. ఇలా స్ప్రే చేసుకోవాలన్నమాట. త్రీ స్ప్రే అయిన తర్వాత ఇలా వచ్చేస్తుంది, కాయ లెంత్ వస్తుంది, ప్లస్ నీ కాయ నీట్గా ఉంటుంది. త్రీ స్ప్రే తర్వాత అన్నమాట, మూడు స్ప్రేల తర్వాత. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.